పంతొమ్మిదో ఆవిర్భావ దినోత్సవం జరుపుతాము జరుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ జర్నలిస్టుల అసోసియేషన్ సెక్రటరీ అయినటువంటి గంటల శ్రీనుబాబు గారు, అలాగే డాక్టర్ జహీర్ అహ్మద్ గారు, ఈ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ విశాఖ జిల్లా అధ్యక్షులు నారాయణ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు సాగించవలసిందిగా మన ప్రెసిడెంట్ అయిన నారాయణ గారిని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలు. మనం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఏర్పాటై దాదాపు పంతొమ్మిదేళ్ళు అయింది. ఈ పంతొమ్మిదేళ్ళ ప్రయాణంలో నేను, గంటల శ్రీనుబాబు గారు, ఈశ్వరరావు, శ్రీనివాసం అందరం కలిసి ఈ పంతొమ్మిదేళ్ళు ప్రయాణిస్తూ జర్నలిస్టులకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళని ఆదుకోవడం, వాళ్ళ కష్టసుఖాల్లో భాగస్వామ్యం అవ్వడంలో మేము ఎంతగానో కృషి చేశాం. ఈ నేపథ్యంలోనే ఫెడరేషన్ అనేది నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. ముఖ్యంగా ఏ చిన్న సహాయం కావాలన్నా జహీర్ అహ్మద్ గారు నేనున్నాను అంటూ ఆయన ముందుకు రావడం, జర్నలిస్టులకు ఆయన ఒక పితామహుడు. అంటే జర్నలిస్టులకు ఏ సమస్య వచ్చినా సరే నేనున్నాను, ఆ జర్నలిస్టు పనిచేస్తున్నారా చేయరా, ఆ జర్నలిస్ట్ అని ఒక్కసారి ముద్ర వేసుకుంటే ఆ ఫ్యామిలీని, ఆ జర్నలిస్ట్ని ఆదుకోవడంలో.
ఆపన్నహస్తం అందించే డాక్టర్ జహీర్ అహ్మద్ గారికి మరి ఈ పంతొమ్మిదేళ్ల పాటు కూడా యూనియన్ని సమర్థవంతంగా నడిపించడంలో చక్కని పాత్ర తీసుకొని చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరినీ కలుపుకొని పోయి యూనియన్ ఇంతకాలం మనం మేమందరం కూడా ఉన్నామంటే దానికి కారణం మా అధ్యక్షులు నారాయణ గారు. ఆయన సుదీర్ఘకాలం పాటు యూనియన్ని నడిపించడంలో కీలక పాత్ర పోషించారు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే మరి ఫెడరేషన్ కార్యదర్శి సోదరులు జి శ్రీనివాసరావు గారికి, బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు ఈశ్వరరావు గారికి, కార్యదర్శి మదన్ గారికి, చిన్నపత్రికల సంఘం నుంచి హాజరైనటువంటి ఇతర ప్రముఖులకు, అలాగే వేదికపై ఉన్న రామకృష్ణ గారికి ఉపాధ్యక్షులు, కృష్ణమూర్తి నాయుడు గారు ఉపాధ్యక్షులు, గాజువాక ప్రాంతం నుంచి వచ్చిన బాలు గారికి, అలా బొబ్బర ప్రసాద్ గారికి, కిందనున్న మిత్రులందరికీ కూడా, కిందన కూడా చాలామంది ఉన్నారు, వారందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది గుర్తింపు పొందిన యూనియన్. రాష్ట్ర ప్రభుత్వం మా రెండు యూనియన్లకు గుర్తింపు ఇచ్చింది. ఒకటి ఫెడరేషన్, రెండు బ్రాడ్కాస్ట్. ఈ రెండింటిలో కూడా ప్రభుత్వ గుర్తింపు ఇవ్వడంతో అన్ని కమిటీల్లో ప్రాధాన్యత కల్పిస్తూ వస్తుంది. మరి దీంతోపాటు నేషనల్ అలయన్స్ ఆఫ్ జర్నలిస్ట్స్ అనుబంధ సంస్థ ఇది. జాతీయ స్థాయిలో కూడా ఈ యూనియన్కు అనుబంధం ఉంది. పదమూడు రాష్ట్రాలతో అనేక కార్యక్రమాలు, సంప్రదింపులు జరుగుతుంటాయి. ఢిల్లీలో Union of Working Journalist in Delhi Pandey గారు కూడా అక్కడ మాకు అధ్యక్షుడిగా ఉన్నారు. ఢిల్లీ ఢిల్లీ లెవెల్లో కూడా ఏ అవసరం ఉన్నా సరే మాకు ఆయన సహాయ సహకారాలు అందిస్తారు. మరి మేము అందరం కూడా ఒకే యూనియన్లో ఉంటూ ఇంతకాలం ట్రేడ్ యూనియన్లో కొనసాగుతూ జర్నలిస్టుల హక్కుల కోసం మా వంతు ప్రయత్నాలు మేము చేసాం. మేము అలాగనే ప్రభుత్వ పరిధిలో లేని అంశాలు ఏవి కూడా మేము చేయలేం. ప్రభుత్వం ఏదైతే న్యాయపరంగా జర్నలిస్టులకు హక్కులు కల్పిస్తుందో వాటి కోసం అయితే ఎప్పుడు కూడా పోరాడుతూనే ఉంటాం. అందులో మేము ముందు వరుసలో ఉన్నాం. మీకు తెలుసు, ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద యూనియన్గా మాది అవతరించింది. ఈ విషయాన్ని మేము ఎవరిమీ గొప్పగా చెప్పుకోవటం లేదు. మాజీ ముఖ్యమంత్రి రోసయ్య గారే కరతాళ ధ్వనుల మధ్య అనౌన్స్ చేశారు. వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఏపీ అనేది రాష్ట్రంలో అతిపెద్ద ఎక్కువ మంది జర్నలిస్టులు కలిగి ఉన్న సంస్థ. అన్ని జిల్లాల్లో కూడా మాకు అనుబంధంగా సంస్థలు పనిచేస్తున్నాయి. మేము ఎప్పుడూ కూడా జర్నలిస్టుల హక్కుల కోసం నిరంతరం కూడా పోరాటం సాగిస్తూనే ఉంటాం. అది అక్రిడేషన్లు అవని, అవుట్ సైడ్స్ అవని, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, ప్రమాద బీమా పాలసీ కానీ ఇవన్నీ చేస్తూనే అలాగే ప్రతి పండుగను కూడా చేయడం జరుగుతుంది. మొన్నే మీకు వినాయక చవితి పర్వదిన వేడుకలు జరుపుకున్నాం వేమన మందిరంలో. అలాగే సింకా గ్రాండ్లో దసరా పర్వదిన సంబరాలు జరుపుకున్నాం. మరి రేపు ఈ నెలాఖరులో మరి వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో సుమారు ఐదు వందల మంది జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులతో వనభోజన మహోత్సవం కూడా నిర్వహించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాం. గత ఏడాది కూడా శివాజీ పార్క్లో నిర్వహించుకున్నాం ఈ కార్యక్రమాన్ని. ఇలా ప్రతి పండుగను కూడా అందరూ కూడా కలిసి చేసుకోవాలి. జర్నలిస్టులు అందరూ బాగుండాలి. సమాజం కోసం ఇరవై నాలుగు గంటలు పాటుపడే జర్నలిస్టులు బాగుంటే సమాజం బాగుంటుందనే లక్ష్యంతో మేము నిరంతరం కూడా మా యూనియన్లో చిన్న పెద్ద ఏం తారతమ్యం లేదు. అందరూ ఒకే కుటుంబం మాదిరిగా ముందుకు సాగుతూ ఎవరికి ఏ కష్టం వచ్చినా మిగతా వాళ్ళ సహాయకారిగా ఉంటున్నారు. అందుకు మాకు ఆప్తులు జహీర్ అహ్మద్ గారు మాకు ఎంతగానో అండగా ఉన్నారు. అందుకనే యాక్చువల్గా మేము ఇటువంటి కార్యక్రమాల్లో పొలిటీషియన్స్ని ఎవరిని పిలవము. డాక్టర్ గారు సంఘ సేవకులు, మాకు వెన్నుదన్నుగా ఉండి చాలామంది జర్నలిస్టులు వైద్యం చేయించుకున్న తర్వాత డబ్బులు ఇవ్వకపోయినప్పటికీ కూడా పర్వాలేదు శ్రీనుబాబు గారు వదిలేసేయండి, వాళ్ళు అడగండి అంటారు. అంత దాతృత్వం ఎవరికీ ఉండదు ఈ రోజుల్లో. ఏ హాస్పిటల్కి వెళ్ళినా మనకి వేలల్లో లక్షల్లో బిల్లులు వేస్తారు, తర్వాత ఎంతో కొంత తగ్గిస్తారు. కానీ చాలామంది డాక్టర్ గారు దాదాపు మూడు దశాబ్దాలుగా ఎంతోమందికి వైద్య సేవలు అందించారు, ఎంతోమందికి జాగ్రత్తలు చెప్పారు. విన్నాళ్ళందరూ కూడా బాగుపడ్డారు, విన్నళ్ళు కొంతమంది మృత్యుబాట పట్టారు.
మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
అయినప్పటికీ కూడా జహీర్ గారు ఎప్పుడు కూడా మన జర్నలిస్టులు అంటే డబ్బుల కోసం కానీ లాభాపేక్ష కోసం కానీ ఏ రోజు చూసుకోలేదు. ఈ విశాఖపట్నంలో అనకాపల్లి వరకు కూడా ఏ జర్నలిస్ట్ కష్టం వచ్చినా ముందు ఏఎన్ బీచ్ ఆసుపత్రిలో జాయిన్ అయిపోయిన తర్వాత చెప్తారు, ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు డాక్టర్ గారు హాస్పిటల్లో జాయిన్ అయ్యామని. అలాగే డాక్టర్ గారికి ఏంటంటే నామినల్ ఫీజుకి ఇచ్చిన వాళ్ళు ఇస్తారు, ఇవ్వలేని వాళ్ళు ఎవరు. మరి అటువంటి మహోన్నతమైన వ్యక్తి, మాకు కుటుంబ పరంగా కూడా మంచి సన్నిహితులు. మా అబ్బాయికి కూడా ఆపరేషన్ జరిగితే నేను డాక్టర్ గారికి చె- చెక్ ఇస్తే డాక్టర్ గారి మీద నేను డబ్బులు తీసుకుని పెట్టండి అని తీసుకోలేదు.
అలాగా చాలామంది ఉన్నోళ్ళు మనం ఏమంటామంటే ఉన్నోళ్ళు ఇచ్చినప్పుడు డాక్టర్ గారు తీసుకుంటే లేను, ఆయన మార్గదర్శకత్వంలోనే నడిపించారు. ఇది చేసేది అనాథ వృద్ధుల సంస్థ అయినప్పటికీ కూడా వీళ్ళు కూడా ఎన్నో కష్టాలు పడ్డారు. ఈ బిల్డింగ్ కోసమని, ఈ పై అంతస్తు కోసమని, దీన్ని సామాజిక భవనానికి కేటాయించాలని రకరకాల రాజకీయాలు చేసినప్పటికీ కూడా డాక్టర్ గారు అండగా ఉండి ఈ సంస్థను కాపాడుకుంటూ వచ్చారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా వైద్యం చేస్తారు. మరి నేను కూడా ప్రతి ఏటా ఈ సంస్థకి ఒక లక్ష రూపాయల వరకు ఇచ్చి ఉండేవాడిని. మరి ఎందుకంటే మనం ఇక్కడ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఒక సంకల్పంతో ప్రారంభించాను నేను. ఏది ఏమైనా యూనియన్లో కష్టమైనా నష్టమైనా మనందరమే అన్నదమ్ములమే. నారాయణ గారి మార్గదర్శకత్వంలో మనందరం కూడా ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాం. ఎప్పుడు కూడా మనలో ఎవరూ కూడా యూనియన్ మారే ప్రయత్నం చేయలేదు. రకరకాల ప్రలోభాలు పెట్టినప్పటికీ ఇతర యూనియన్లు మనం ఎప్పుడు కూడా ఇందులోనే ఉండిపోయాం శాశ్వతంగా. మనకు అలాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఆంజనేయులు గారు భవిష్యత్తులో కూడా మేము ఇదే రీతిని మా యూనియన్ నడిపిస్తూ మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తాం. మా పరిధి మేరకు మీకు చేయూతను అందిస్తాం. పరిధి దాటి ఎవరు కూడా సహాయం చేయలేరు. ఆ విషయం మీరు కూడా గుర్తించుకోవాలి. ఇప్పుడు నేను నాకు కూడా ఫ్యామిలీ ఉంటుంది అనే విషయం తెలుసుకోవాలి. కాబట్టి మనం ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా మన పరిధి మేరకు మనం చూసుకోవాలి. తప్పదన్నప్పుడే చేయి చాపాలి. కాబట్టి యూనియన్ పరంగా కార్యక్రమాలకు మన మిత్రులందరూ కూడా సంపూర్ణ సహకారం అందించాలి. అందరూ కలిసి ఉంటేనే యూనియన్ అవుద్ది. కాబట్టి వీలైనంత వరకు ప్రతి కార్యక్రమానికి కూడా నారాయణ గారు ఇండివిజువల్గా కూడా శ్రీనివాస్ గారు రాత్రి పన్నెండు గంటలు కూడా మెసేజ్లు పెట్టారు. నేను పెట్టాను. ఎందుకు పెడతామంటే అందరినీ వదల కలపాలని, అందరూ బాగుండాలని, అందరూ కలుసుకోవడానికి ఒక వేదిక కావాలని ప్రత్యేకంగా కోరుకుంటూ అలా మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరుగుతుంది. ఏది ఏమైనా మన ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఈరోజు ఈ వృద్ధాశ్రమంలో జరుపుకోవడం కూడా అభినందనీయం. మరి ప్రతి ఏటా కూడా మనం వినూత్న రీతిలో ఒక్కొక్క కార్యక్రమం చేస్తూ ఉంటాం. మరి గత ఏడాదికి ముందు మనం ప్రత్యేకంగా క్యాన్సర్ వైద్య పరీక్షలు పెట్టాం ఒక సంవత్సరం, ఒక సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టాం. ఈ సంవత్సరం వివేకానంద అనాథాశ్రమంలో ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం చేసినటువంటి పెద్దలు, మనందరికీ సన్నిహితులు, మనందరికీ కూడా మార్గదర్శి అయినటువంటి జహీర్ అహ్మద్ గారికి, అలాగే యూనియన్లో ఇంతకాలం పాటు మమ్మల్ని అందరినీ కూడా వెనుకొండి నడిపించి మాకందరికీ మార్గదర్శకం చేసినటువంటి మా అధ్యక్షులు నారాయణ గారికి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రవికుమార్ గారు కూడా వచ్చారు. మేమందరం కూడా ఒకే యూనియన్లో ఉన్నాం. ఎప్పుడు కూడా మాలో మాకు ఎన్ని అయినా సరే అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ మేము ఎప్పుడు కూడా అభిప్రాయ భేదాలు అంటే ఎప్పుడు ఉంటే సరి చేసుకుంటాం. కాబట్టి ఈ యూనియన్ పది కాలాల పాటు వర్ధిల్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జర్నలిస్ట్ ఫెడరేషన్ పంతొమ్మిదవ వార్షికోత్సవాన్ని వాళ్ళు జరుపుకోవడం, ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం ఇవాళ చాలా ఆనందంగా ఉంది. పంతొమ్మిది సంవత్సరాలుగా ఫెడరేషన్ ఆవిర్భావించినప్పటి నుంచి ఇవాళ వరకు కూడా నిరంతరాయంగా జర్నలిస్టుల సమస్యల మీద, జర్నలిస్టుల హక్కుల కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి ఏకైక జర్నలిస్టు సంఘం అంటూ ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ మాత్రమే. ఇవాళ చూస్తే కనుక జర్నలిస్టులకి సంబంధించినంత వరకు చూస్తే కనుక ఒత్తిడి తీసుకొస్తూ ఒక నిబద్ధతతో, అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి సంఘంగా ఫెడరేషన్ ఇవాళ ఉంది. ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు గారు నిరంతరాయంగా జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసమే కాకుండా వాళ్ళ సంక్షేమం కోసం కూడా ఆయన నిరంతరం పాటుపడుతూ ఇవాళ సంఘాన్ని ఒక మా అందరికీ కూడా దిశానిర్దేశం చేస్తూ ఇవాళ పంతొమ్మిది ఏళ్ళు పూర్తి చేసుకోవడం అంటే ఒక ట్రేడ్ యూనియన్గా ఉన్నటువంటి జర్నలిస్ట్ సంఘం అది ఆషామాషి వ్యవహారం కాదు. అది ఇందులో అందరూ కూడా అంకిత భావంతో, ఒక నిబద్ధతతోటి జర్నలిస్టుల సంక్షేమ
చాలా సంతోషంగా ఉంది. Visakha journalist forum federation ప్రారంభోత్సవ దినోత్సవం పంతొమ్మిదవ వార్షికోత్సవాన్ని జరుపుకోవటం, దాంట్లో నన్ను కూడా, నేనేం విలేకరిని కాదు, మామూలుగా అయితే నాకేమైనా సంబంధాలు అయితే లేవు, ఒక డాక్టర్గా తప్ప.
federation పంతొమ్మిది పంతొమ్మిది
పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఈ నగరానికి, ఈ ప్రాంతానికి, ముఖ్యంగా కోటవీధి ప్రాంతానికి బతుకు తెరువు కోసం వచ్చినప్పుడు మన జర్నలిస్ట్ అందరూ సపోర్ట్ చేశారు. అందులో ముఖ్యంగా ఆ రోజు నారాయణ గారు, శ్రీనుబాబు గారు వీళ్ళందరూ యాక్టివ్గా ఉండేవాళ్ళు ఆ రోజు. శ్రీనుబాబు గారు గోపాలపట్నంలోనే ఎక్కడో అందరూ కూడా చాలామంది ఆ రోజు ఎందుకో అనుబంధం ఆనాటి నుంచి ఎనభై ఏడు నుంచి ఈ రోజు వరకు కూడా. ఈరోజు చక్కటి కార్యక్రమం. విజేఎఫ్ అనేది చాలా రోజుల నుంచి ఉంది, అలాగే ఫెడరేషన్ కూడా చాలా రోజులు ఉంది. ఇది రాష్ట్ర సంస్థ, అది విజేఎఫ్ లోకల్ సంస్థ. ఆ రాష్ట్ర ప్రజల్ని ఆదుకుంటానికి, పేద ప్రజల్ని ఆదుకుంటానికి, పేద ప్రజల్ని సేవ చేయటానికి, పేద ప్రజలకు సహాయం అందించడానికి, సహాయ కార్యక్రమాలు చేయటానికి కూడా వాళ్ళు ముందుకొస్తారు. వాళ్ళందరూ కూడా ప్రజా జీవితంలో కూడా.
ఇదిగో మనకెవరున్నారు?
అమ్మాయి చూడండి.
రవి గారు, రవి గారు నినాదం ఇస్తే బాగుంటుందేమో, నినాదం ఇస్తే బాగుంటుందేమో.
ఏపీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఏపీడబ్ల్యూజేఎఫ్, ఏపీడబ్ల్యూజేఎఫ్,
బాబు, అందరూ జర్నలిస్ట్.
ఐక్యత.